కార్పొరేషన్ విశాఖపట్నంలో 10.29 ఎకర్ భూమికి ఆల్రెడీ ఇంతకు ముందే లీజ్ ఇచ్చున్నారు. అది వారి రిక్వెస్ట్ మేరకు 33 సంవత్సరాల నుంచి 99 సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి ఏదైతే అభ్యర్థన వచ్చినదో దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ సంస్థ గ్లోబల్ GCC క్యాంపస్ను అభివృద్ధి చేయటం ఈ సంస్థ యొక్క ఇది. Messrs Corp Technosoft Private Limited, దీని హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్లో, మరి ఇండియన్ సెంటర్ ఏమో నోయిడాలో ఉంది head quarters, Indian head quarters. మరి USA, Canada, Singapore, India వీళ్ళందరూ కూడా డిజిటల్ ఇంజనీరింగ్ రంగంలో, డేటా అనలిటిక్స్ రంగంలో వీరంతా కూడా పేరెన్నిక సంస్థ. మరి 44 ఎకర్స్లో విశాఖపట్నం AIML cloud మరియు సైబర్ సెక్యూరిటీపై దృష్టి సారించి IT enabled service campus స్థాపన ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. దానికి 4 ఎకరాల ల్యాండ్ కాపులపాడులో 1 crore per acre, 2 సంవత్సరాల ఆపరేషన్స్ మొదలు పెట్టాలి అనే కండిషన్తో ఈ 4 ఎకరాలు కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. 115 కోట్ల రూపాయలు పెట్టుబడి, 2000 ఉద్యోగాలు ఈ సంస్థ ద్వారా ఈ రాష్ట్రంలోని యువత యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఫ్లూయెంట్ గ్రిడ్ లిమిటెడ్ కాపులుప్పాడులోనే, విశాఖపట్నం కాపులుప్పాడులోనే ఈ సంస్థ ఏర్పడుతుంది. విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడ R&D కోసం అడ్వాన్స్డ్ IT technology centre స్థాపన, రాయితీ రేటుతో 3.3 ఎకరాల భూమి కేటాయింపు. రాయితీ అంటే 2 crores per acre ఈ సంస్థకి 3.3 ఏకర్స్ అలాట్మెంట్ చేయటం జరిగింది. పర్ ఎకర్ 500 జాబ్స్ క్రియేట్ చేస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చున్నారు. దీని ద్వారా అంటే దాదాపు 1500, 2000 నుంచి 1500 నుంచి 2000 ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను. Motherson technology services limited ఈ సంస్థ 109.73 కోట్ల పెట్టుబడితో 700 ఉద్యోగాలు కల్పించే విధంగా మరి ఏపీ లిఫ్ట్ పాలసీ 4.0 కింద అంతర్గత డిజిటల్ పరివర్తన కోసం విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడులో IT park, IT R&D centre మరియు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ స్థాపన నిమిత్తం 3.55 ఎకరాల కేటాయింపు, దాన్ని ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. మరి రుషికొండ, మధురవాడ, విశాఖపట్నం I space software solutions private limited 119.18 కోట్లు పెట్టుబడితో 2000 ఉద్యోగ అవకాశాలు కల్పించే సంస్థ లక్ష్యం. విశాఖపట్నంలో సుమారు 4.59 లక్షల చదర స్క్వేర్ ఫీట్ నిర్మాణ విస్తీర్ణంలో IT and IT enabled సర్వీసెస్ని క్యాంపస్ని అభివృద్ధి చేసే ప్రాజెక్ట్ ఇది. దీనికి 2 ఎకరాల భూమి 4 కోట్ల రూపాయలు పర్ ఎకర్కి కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్సిఐసి వెంచర్స్ ఎల్ఎల్పి ఈ సంస్థ AP electronics manufacturing policy 4O large category కింద గుర్తించబడిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్సిఐసి వెంచర్స్ లిమిటెడ్ 550 కోట్ల రూపాయలు పెట్టుబడితో శ్రీ సిటీ తిరుపతిలో ఏసీస్ కోసం, ఎయిర్ కండిషనర్స్ కోసం పీసీబీఏ, బిఎల్డిసి మోటార్స్ మరియు కాపర్ ట్యూబ్స్ తయారీ కోసం ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. దీని ద్వారా 1130 ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ పాలసీ కింద, ఏపీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ కింద ఏదైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ ఈ ఫ్యాక్టరీ కూడా వర్తించబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం. క్రయాన్ టెక్నాలజీ.